అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో వైసీపీకి మరో బిగ్ షాక్ తగిలింది. ఇరవై రెండవ డివిజన్ కు చెందిన మైనార్టీ నాయకుడు కట్టుబడి బాబాజీ ఐదు వందల మందితో తెలుగుదేశం పార్టీలో చేరారు. నగరంలోని హౌసింగ్ బోర్డులో ఉన్న ప్యారడైజ్ ఫంక్షన్ హాల్లో ఈ చేరికల కార్యక్రమం జరిగింది. జిల్లా అధ్యక్షుడు వెంకట శివుడు యాదవ్, ఎమ్మెల్యే దగ్గుపాటి ఆధ్వర్యంలో కట్టుబడి బాబాజీ, అడ్వకేట్ ఇసాక్లతో పాటు ఐదు వందల మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి తెలుగుదేశం పార్టీలో చేరారు. వీరందరికీ జిల్లా అధ్యక్షుడు ఎమ్మెల్యే కండువాలు కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే దగ్గుపాటి మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు చేస్తున్న అభివృద్ధి, మంత్రి నారా లోకేష్ కార్యకర్తలకు ఇస్తున్న ప్రాధాన్యత చూసి తెలుగుదేశం పార్టీలోకి చాలా మంది వస్తున్నారని అన్నారు. కోటి సభ్యత్వాలతో మంత్రి లోకేష్ దేశంలోనే ఒక రికార్డు సృష్టించారన్నారు. తనకి మైనార్టీ సోదరులు అంటే ప్రత్యేకమైన అభిమానమని, ఇప్పటికే ఎంతో మంది మైనార్టీలు తన వెంట రావడం సంతోషంగా ఉందన్నారు. కట్టుబడి బాబాజీ గత మున్సిపల్ ఎన్నికల్లో ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేసి వెయ్యికి పైగా ఓట్లు సాధించడం అన్నది సాధారణ విషయం కాదన్నారు. గతంలో వైసీపీకి నమ్మకంగా పనిచేసిన ఆయనకు అన్యాయం జరగడం బాధాకరమన్నారు.
అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో ఇరవై రెండో డివిజన్లో దాదాపు ఐదు వందల కుటుంబాలు తెలుగుదేశం పార్టీలోకి చేయడం జరిగింది. ముఖ్యంగా గత ఇరవై ఏళ్ళుగా వైఎస్ఆర్సీపీలో పనిచేస్తూ కార్పొరేటర్గా, ఇండిపెండెంట్గా పోటీ చేసినటువంటి బాబాజీ గారు, అలాగే సోదరుడు ఇషాక్ గారు, అలాగే అసరీబీ గారు, వీళ్ళతో పాటు దాదాపు ఐదు వందల కుటుంబాలు ఈరోజు తెలుగుదేశం పార్టీలోకి రావడం జరిగింది. ఇప్పుడు ఎలక్షన్స్ లేవు, అయినా కానీ మా నాయకుడు ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు చేసే డెవలప్మెంట్ చూసి అయితే ఏమి, అలాగే మా యువ నాయకుడు IT శాఖ మంత్రులు నారా లోకేష్ గారు కార్యకర్తల మీద ఉండే ప్రేమ చూసి అయితే ఏమి, ఈరోజు బాబాజీ గారు ఇక్కడ రావడం జరిగింది. బాబాజీ గారు ముస్లిం మైనార్టీలో పెద్ద సోషల్ వర్కరు. దాదాపు కరోనా టైంలో అయితే ఏమి, అలాగే ఇప్పుడు కానీ ఎవరన్నా చనిపోయినా కానీ మొత్తం కర్మకాండ కానీ వీటికన్నిటికీ ఖర్చులు తనే పెట్టుకొని దగ్గర నుండి చూసే కార్యకర్త అని చెప్పేసి తెలియజేస్తాను. ముఖ్యంగా మా తెలుగుదేశం ప్రభుత్వం, మా ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మా నాయకుడు చేసిన అభివృద్ధి, పెన్షన్స్ అయితే ఏమి, డిఐసి అయితే ఏమి, అలాగే అన్నా క్యాంటీన్లు పునరుద్ధరించడం అయితే ఏమి, ల్యాండ్ టైటిల్ యాక్ట్ రద్దు చేయడం అయితే ఏమి, అలాగే ఇండస్ట్రీస్ తేవడం అయితే ఏమి, దాదాపు ఈ మధ్య కాలంలోనే మేము మా ఎన్డీఏ గవర్నమెంట్ ఏర్పడిన తర్వాత ఆరు లక్షల యాభై వేల కోట్ల పెట్టుబడులు అలాగే ఆరున్నర లక్షల మందికి ఉద్యోగాలు ఈ ఎనిమిది నెలల కాలంలోనే కల్పించడం జరిగింది. ఇలాంటి అనేకమైన సంక్షేమ కార్యక్రమాలు అయితేమి ఇవన్నీ చూసి రోజు రోజుకి అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ ఖాళీ చేస్తా ఉన్నారని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను. గత పదిహేను పదిహేను రోజుల ముందు కానీ ముస్లిం మైనారిటీలు ఇక్కడ దాదాపు ఒక ఐదు వందల కుటుంబాలు చేరాయి. మళ్ళా పదిహేను రోజుల్లోనే ఇంకొక ఐదు వందల కుటుంబాలు ముస్లిం మైనారిటీ నాయకులు ఇక్కడ జరుగుతూ చేరడం జరిగింది. కొద్ది రోజుల్లోనే అనంతపురంలో వైఎస్ఆర్సీపీకి ఖాళీ చేసి మొత్తం తెలుగుదేశం వైపు చూసే విధంగా మేము కృషి చేస్తానని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశం.
అందరికీ నమస్కారం. కట్టుబడి బాబాజీని నేను ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి తెలుగుదేశం పార్టీలో చేరడం చాలా సంతోషంగా ఉంది. ఈ పార్టీలో చేరే ముఖ్య అంశం ఏమంటే, పార్టీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావం నుంచి నేను పనిచేశాను. కానీ నాలాంటి కార్యకర్తలకు నాయకులు గుర్తించలేదు. అది ఈరోజు నేను ఎప్పుడూ కూడా మా గురువు గారు అయినటువంటి షకీల్ షేక్ అన్న గారు ఎన్నోసార్లు నాకు చెప్పినా నేను వినలేదు. ఈరోజు నాకు అన్యాయం జరిగింది కాబట్టి నేనే మా గురువు గారికి అడిగానన్నా, నేను తెలుగుదేశం పార్టీలో చేరుతానన్నా అని. ఏం రా ఎప్పుడూ లేదు ఎందుకు అని నన్ను అడిగితే, నేను ఈరోజు నాకు పార్టీలో నష్టం జరుగుతుందన్నా, నన్ను గుర్తించడం లేదు, అందుకోసం నాకు మీ దగ్గర నుంచి నేను తెలుగుదేశం పార్టీలో చేరితే నాకు మీరు గుర్తింపునిప్పిస్తారు అని నేను అన్నగారికి చెప్పడితే, అప్పుడు అన్నగారు నాకు ఈ అవకాశం ఎమ్మెల్యే గారితో మాట్లాడి నాకు ఈ అవకాశం కల్పించారు. ధన్యవాదాలు.
అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారాలు. లోతా లోకా సంస్థ సుఖీనోభవంతు. మేము ప్రత్యేకంగా ఈరోజు పార్టీలో జాయిన్ కావడానికి కారణం ఏమంటే, మన చంద్రబాబు నాయుడు గారు అయితే మీ మన అనంతపూర్ అర్బన్ ఎమ్మెల్యే చేసిన అభివృద్ధి పనులకు ఆకర్షితులమై ఈరోజు పార్టీలకు చేరిన చేరినాము. తిరునాళ్ళలో తప్పిపోయిన పిల్లోడు తన తల్లి ఒడికి చేరినప్పుడు ఎంత సంతోషంగా ఉంటుందో అంత సంతోషంగా ఉంది మళ్ళీ మేము పార్టీలకు వచ్చిన దానికి. మా అందరికీ సహకరించిన ఎమ్మెల్యే గారికి, తొండపునాటి రమేష్, మున్నానగర్ రమేష్ గారికి, తాజ్ గారికి, అందరికీ మా మా షకీల్ షఫీ అన్న గారు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటాం.